నమస్తే, welcome to Vishwam T V. నేను మీ అనిల్. రేబీస్ వ్యాధితో బాలుడు మరణించిన ఘటన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో విషాదం నింపింది చెప్పుకోవాలి. జగిత్యాల జిల్లా బీర్పూర్ మండలానికి చెందినటువంటి నాలుగేండ్ల బాబు ఇటీవల కాలంలో ఒక కుక్క కాటుకు గురి కావడం జరిగింది. అయితే నలుగురు పిల్లలు కలిసి బయట ఆడుకుంటున్నారు. ఈ నేపథ్యంలో కుక్క వచ్చి నాలుగేళ్ల చిన్నారిని కాటు వేయడం జరిగింది. కాటు వేసిన సమయంలో అక్కడ ఆడుకున్నటువంటి చాలా మంది పిల్లలు కూడా కింద పడిపోవడం జరిగింది. కింద పడిపోయిన తర్వాత అయితే వాళ్ళు పడిపోయారని చెప్పేసి దానికి సంబంధించినటువంటి చికిత్స మాత్రమే చేయించారు తల్లిదండ్రులు. కుక్క కాటు వేసినటువంటి ఆ ఘటనను అయితే వారైతే గమనించలేదు. అయితే ఈ మధ్య కాలంలో ఆ ఆ చిన్నారికి, నాలుగేళ్ల చిన్నారికి జ్వరం రావడం జరిగింది. ఆ జ్వరంతో పాటు కాస్త సుస్థిగా ఉండడం జరిగింది. వర్షం వస్తే ఆ వర్షాన్ని చూసి భయపడడం, ఆ నీరు చూస్తే భయపడడం, నాలుక బయటకి ఆడిస్తుండడంతో భయపడేటువంటి పేరెంట్స్ ఇద్దరు కూడా జగిత్యాలలోని హాస్పిటల్కి తీసుకోవడం జరిగింది. జగిత్యాల వెళ్ళిన తర్వాత అక్కడ నుండి వాళ్ళ డాక్టర్లు కూడా సిద్దిపేటకు ఒక ప్రైవేట్ హాస్పిటల్కు తీసుకెళ్ళడం జరిగింది. సిద్దిపేట ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స తర్వాత వాళ్ళు హైదరాబాద్కి అయితే నీలోఫర్కి అయితే తీసుకోమని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పటికే బాబు ఆ కుక్క కాటు అనేది ఈ మధ్యకాలం మనం చూస్తున్నాం. చాలా పెద్ద పెద్ద వయసు వారే తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే కుక్క కాటుతో రేబీస్ వ్యాధి వస్తుంది. ఆ రేబీస్ వ్యాధి వస్తే ఎంత పెద్ద వయసు ఉన్న వారైనా సరే చాలా ఇబ్బంది పడుతుంటారు. దానికి దీర్ఘకాలిక సంబంధించినటువంటి వ్యాధులు ఎక్కువ వస్తూ ఉంటాయి. అయితే ఈ నేపథ్యంలో ఎవరైతే ఆ బాలుడు ఈ వ్యాధికి తట్టుకోలేకపోయాడు, ఈ రేబీస్ వ్యాధితో చాలా ఇబ్బంది పడడం జరిగింది. అయితే రేబీస్ వ్యాధి సోకిందని చెప్పేసి పేరెంట్స్కి తెలియదు, ఎందుకంటే వాళ్ళు కుక్క కాటును గమనించలేకపోయారు కాబట్టి. అయితే హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ డాక్టర్లు చెప్పిన తర్వాత సో ఇట్లా ఇట్లా ప్రవర్తిస్తున్నాడు కదా కొన్ని రోజుల బాబు, ఆ కళ్ళు బయటికి తెరేస్తూ లోపలికి అటు ఇటు చూస్తున్నాడు, నీటి చూస్తే భయపడుతున్నాడు, అదేవిధంగా జ్వరం వస్తుంది, ఆ నాలుక బయటికి తీస్తున్నాడు అని చెప్పేసి ఇవన్నీ చెప్పడంతో ఆ చెక్ చేసిన డాక్టర్లు ఇది రేబీస్ వ్యాధిగా గుర్తించారు. అయితే ఆ మీరు ఆ విజువల్స్ కూడా చూసుకోవచ్చు, బాలుడు చాలా వింతగా ప్రవర్తిస్తున్నాడు. ఆ వీడియోలు చూస్తే ఆ రేబీస్ వ్యాధి అనేది ఎంత తీవ్రంగా ఉంటుందో మనకు ఆ బాలుని చూస్తే అర్థమవుతుంది. బాలుడు చాలా విచిత్రంగా ప్రవర్తించడం అయితే మనకు విజువల్స్ లో కనిపిస్తా ఉంది. కళ్ళను కిందికి మీదికి చూడడం, ఆ నాలుకను బయటికి పెట్టడం అనేది ఆ నాలుగేళ్ల చిన్నారి పాప నరక యాతన అనుభవించాడు. లాస్ట్ కు వాళ్ళు హైదరాబాద్కి వెళ్తున్న క్రమంలో పరిస్థితి విషమించి బాలుడైతే చనిపోవడం జరిగింది. ఒక్కసారిగా పేరెంట్స్ అయితే కన్నీరు మున్నీరు అవుతున్నారు. కుక్క కాటు వారి కుటుంబాన్ని చిదిమేసిందని చెప్పుకోవాలి. ఆ కుక్క కాటు వేయడము, అదేవిధంగా ఆ కుక్క కాటును పేరెంట్స్ గమనించకపోవడము, అది ఆ వ్యాధి ఎక్కువగా సోకి రేబీస్కి దారితీయడం, బాలుడు చనిపోవడం అనేది ప్రస్తుతం అయితే ఆ గ్రామంలో విషయాలు చేయాలనుకున్నాను. సో చాలా మంది కూడా చెప్తున్నారు కుక్క కాటు అనేది చాలా డేంజర్. అది ఎప్పుడైతే కాటు వేస్తుందో అప్పుడే మనం వెంటనే దానికి సంబంధించినటువంటి చికిత్స అనేది చేయించుకోవాలి. ఒకవేళ చికిత్స చేయించుకోకపోతే అది రేబీస్గా మారి రేబీస్లో కూడా చాలా తీవ్రంగా ఆ సిచ్యువేషన్ ఏర్పడి మనం చనిపోయే అవకాశాలు ఉంటాయి. ఇటీవల మనం చాలా చూసాము, ఎంతో పెద్ద పెద్ద వయసు ఉన్న వారు కూడా ఈ కుక్క కాటుకు రేబీస్ వ్యాధితో చనిపోయిన వారు పదుల సంఖ్యలో ఉన్నాయి. యజమానులు కూడా ఎవరైతే కుక్కలను పెంచుకుంటారో ఆ యజమానులు కూడా కుక్కలు కలిసి రేబీస్ వ్యాధితో లైట్ తీసుకొని ఏం కాదు అని చెప్పేసి లైట్ తీసుకొని చనిపోయిన వాళ్ళు కూడా మనం ఘటనలు చూసాం. అయితే రీసెంట్గా అయితే ఒక బాలుడు నాలుగేళ్ల చిన్న చనిపోవడం అయితే అది చాలా కలిసివేసిన ఘటన.